ప్రస్తుతం క్యారెక్టర్ రోల్స్లో కనిపిస్తున్న భానుచందర్ ఒకప్పుడు కరాటే ఫైట్స్తో కదం తొక్కారు. కొన్ని చిత్రాల్లో హీరోగాను అలరించారు. భానుచందర్ పూర్తి పేరు మద్దూరి వెంకటరత్న సుబ్రహ్మణ్యేశ్వర భానుచంద్ర ప్రసాద్. ఆయన తండ్రి తెలుగులో విశేషమైన పేరు సంపాదించిన సంగీత దర్శకులు మాస్టర్ వేణు. తండ్రిలాగే ఆరంభంలో భానుచందర్ సైతం సరిగమలతో సావాసం చేశారు. పదనిసలో పయనం సాగించాలని ప్రయత్నించారు. ప్రఖ్యాత హిందీ సంగీత దర్శకులు నౌషాద్ వద్ద కొంతకాలం శిష్యరికం కూడా చేశారు. తరువాత భానుచందర్ అనుకోకుండా డ్రగ్స్కి బానిసయ్యారు. దాని నుండి కోలుకోవడానికి అన్నట్లు నటనను ఆశ్రయించారు. నటనలో అడుగుపెట్టడం వల్ల పూర్తిగా నయమై నటునిగా అలరించడం మొదలుపెట్టారు. బాపు మనవూరి పాండవుల్లో ఐదుగురు పాండవుల్లో ఒకరిగా నటించిన భానుచందర్ తరువాత అనేక పాత్రలను పోషించారు. కొన్ని చిత్రాల్లో విలన్గాను నటించారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ ఇద్దరికీ భానుచందర్ తండ్రి మా మాస్టర్ వేణు మంచి మిత్రులు. దాంతో వారిద్దరూ నటించిన సత్యం శివం చిత్రంలో విజయశాంతి ప్రేమికుని పాత్రలో భానుచందర్ని నటింపచేశారు. భానుచందర్ ఫైట్స్ చూసిన తమ్మారెడ్డి భరద్వాజ తమ ఇద్దరు కిలాడీల్లో ఓ హీరోగా తీసుకున్నారు. అదే చిత్రంలో సుమన్ మరో హీరోగా నటించారు. తరువాతి రోజుల్లో భానుచందర్, సుమన్ కొన్ని చిత్రాల్లో కలిసి నటించి అలరించారు. భానుచందర్ సోలో హీరోగా రూపొందిన టెర్రర్, భలే మిత్రులు, నిరీక్షణ, అలజడి, ఉదయం, లాయర్ సుహాసిని వంటి చిత్రాలు అలరించాయి. తరువాత కొన్ని చిత్రాలకు నిర్మాతగా, సంగీత దర్శకునిగాను వ్యవహరించారు. అవేవి అంతగా కలిసి రాలేదు. దాంతో క్యారెక్టర్ యాక్టర్గా మారిపోయారు. అప్పటి నుంచి గుణచిత్ర తన నటునిగా తనదైన బాణీ పలికిస్తున్నారు. ఎనభై తొంభైవ దశకంలో యాక్షన్ హీరోగా టాలీవుడ్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు భానుచందర్. కరాటేలో బ్లాక్ బెల్ట్ సాధించిన ఆయన సినిమాలు చూసేందుకు ఆడియన్స్ క్యూ కట్టేవారు. మచిలీపట్నం ప్రాంతానికి చెందిన భానుచందర్కి భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. జయంత్ ఇప్పటికే టాలీవుడ్లో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. ముఖ్యంగా యాక్షన్ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయారు టాలెంటెడ్ యాక్టర్ భానుచందర్. మనవూరి పాండవులు సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన భానుచందర్ మొదటి సినిమాతోనే నటన పరంగా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత బెబ్బులి, ఆడవాళ్ళు మీకు జోహార్లు, సత్యం శివం, వంశగౌరవం, ఇద్దరు కిలాడీలు, మెరుపుదాడి, రేచుక్క, పున్నమి రాత్రి ఇలా బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో దూసుకుపోయాడు. ముఖ్యంగా భానుచందర్ యాక్షన్ సినిమాలకు అప్పట్లో సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉండేది. ఇక భానుచందర్ కెరీర్కి బ్రేక్ ఇచ్చిన సినిమా ఏదంటే పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చిన నిరీక్షణ అనే చెప్పుకోవచ్చు. ఈ సినిమాలో ఆయన నటనకు ప్రశంసలతో పాటు పురస్కారాలు కూడా వచ్చాయి. దీని తర్వాత కూడా హీరోగా పలు సినిమాల్లో నటించి మెప్పించారు భానుచందర్. అయితే కాలక్రమేణా హీరోగా వరుస ఫ్లాపులు ఎదురుకావడంతో క్యారెక్టర్ ఆర్టిస్టుగా మారిపోయాడు. సెకండ్ ఇన్నింగ్స్లోనూ దూసుకుపోతున్నారీయన.
ముఖ్యంగా పోలీస్ ఆఫీసర్ పాత్రలు వేస్తూ అభిమానులను అలరిస్తున్నారు. భానుచందర్ క్యారెక్టర్ రోల్స్ పోషించిన సింహాద్రి, స్టైల్, దుబాయ్ శీను, బాణం, రెచ్చిపో, ఊకొడతారా ఉలిక్కి పడతారా, హిట్ వంటి సినిమాలు జనాదరణ చూరగొన్నాయి. ఈనాటికి తనకి దరిచేరిన పాత్రల్లో అలరించడానికి తపిస్తున్న భానుచందర్ ఎన్నో సినిమాల్లో నటించాలని మనం కోరుకుందాం. భానుచందర్ ముందుగా బాలు మహేంద్ర దర్శకత్వంలో వచ్చిన మూడు పార్ని అనే తమిళ సినిమాలో నటించాడు. తరువాత తమిళంలోనే నీంగల్ కేటవై అనే సినిమాలో నటించాడు. ఈ సినిమా విజయవంతం కావడంతో తర్వాత బాలు మహేంద్ర పరిచయంతో చాలా సినిమాల్లో నటించాడు. బాలు మహేంద్ర దర్శకత్వంలో అర్చన జంటగా నటించిన వీడు అనే తమిళ సినిమా జాతీయ పురస్కారం అందుకుంది. అలాగే భానుచందర్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేరి శిక్షణ తీసుకున్నారు. రజనీకాంత్ భానుచందర్కి సీనియర్. ఆనాటి నటీనటులందరికీ ఆయనే స్ఫూర్తి. చిరంజీవి భానుచందర్కి జూనియర్. ఆ రోజుల్లో వాళ్ళిద్దరూ రూమ్ షేర్ చేసుకునేవాళ్ళు. బైకు నడపడం కూడా నేర్పింది చిరునే చిరునే అంటూ చెప్పుకొచ్చారు భానుచందర్. రాజ రాజమౌళి గురించి ప్రస్తావిస్తూ సింహాద్రి సినిమా డబ్బింగ్ చెప్తున్నప్పుడే నాకు అర్థమైంది ఆ సినిమా సూపర్ హిట్ అని. అదే విషయాన్ని రాజమౌళితోనూ చెప్పాను. నువ్వు తప్పకుండా సెన్సేషనల్ డైరెక్టర్ అవుతావు అన్నాను. ఇప్పుడు దేశంలోనే గొప్ప దర్శకుడిగా మారారు. సినిమాను ప్రమోట్ చేయడంలో రాజమౌళి కింగ్. ఏ సినిమాను ఎలా ప్రేక్షకుల ముందుకు తీసుకెళ్లాలి అనేది బాగా తెలుసు. సినిమా మార్కెటింగ్ విషయంలో ఇక్కడే కాదు ఉత్తరాదిలోనూ రాజమౌళిని తలదన్నేవారు లేరు. ఆయన నుంచి టెక్నిక్స్ అందరూ నేర్చుకోవాలి అంటూ చెప్పుకొచ్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.